అందరికీ నమస్కారం. మరి ఈరోజు స్థానిక సంస్థల్లో నోటిఫికేషన్ వెలువడే క్రమంలో మరి వికలాంగులకు సంబంధించిన అంశం కూడా కాంగ్రెస్లో కొంత చర్చ జరిగినట్టు గాంధీ భవన్ వర్గాలు, తర్వాత కాంగ్రెస్ సీనియర్ నాయకుల ద్వారా తెలిసింది. ఎందుకంటే తమిళనాడులో స్థానిక సంస్థల్లో వికలాంగులకు రిజర్వేషన్ ఇచ్చినప్పుడు రాజ్యాంగ పరంగా, చట్టపరంగా ఏ ఇబ్బంది కాలే, రాజస్థాన్లో కాలే, అదేవిధంగా ఛత్తీస్గఢ్లో కూడా కాలే. ఎందుకంటే ఇక్కడ ముఖ్యంగా వికలాంగులకు ఇచ్చేది నామినేటెడ్. ఆ నామినేటెడ్ కూడా ఎలా అంటే ఈ రిజర్వేషన్లు ఎస్సీ, ఎస్టీ, బీసీ దీనికి సంబంధించి లేకుండా ప్రతి లోకల్ బాడీ లెవెల్లో, అంటే ఇప్పుడు తమిళనాడు మోడల్ తీసుకుందాం అనుకుంటాం, ఒకటి బ్లాక్ స్థాయిలో, పంచాయతీ స్థాయిలో, జిల్లా పరిషత్లో 1-1 పర్సన్ని నామినేట్ చేద్దామని అనుకుంటున్నారు. నోటిఫికేషన్ ఇచ్చారు, అమలు చేస్తున్నారు, స్టార్ట్ అయింది. అదేవిధంగా ఛత్తీస్గఢ్లో అయితే కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో పంచాయతీలో 1+1 అంటే women and men gender nomination పెడతామన్నారు. పంచాయతీలో ప్రతి పంచాయతీ ఇద్దరు. అదేవిధంగా రాజస్థాన్లో మున్సిపాలిటీలో ఒక పర్సన్. అంటే మూడు రాష్ట్రాలు వివిధ రకాలుగా చేసారు. కానీ మెజారిటీగా కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టింది ఏంటంటే on par with Chhattisgarh model అన్నది. And model providing the representation for disable in local bodies. Local bodies అంటే వస్తాయి మున్సిపాలిటీలు, గ్రామ పంచాయతీలు, మండల పరిషత్తులు, జిల్లా పరిషత్తులు, ఇవన్నీ కూడా లోకల్ బాడీ కింద వస్తాయి. అందుకే ప్రతి స్థాయిలో పంచాయతీ స్థాయి నుంచి అన్ని స్థాయిలో 1+1 లాగా పెడితే దాదాపు 40,000 మందికి మరి రాజకీయపరమైన గుర్తింపు, గౌరవం, కాంగ్రెస్ పార్టీ కూడా ఒక ఇచ్చిన హామీ నిలబెట్టుకున్న ఒక గౌరవం, అదేవిధంగా ప్రభుత్వానికి కూడా మంచి పేరు వస్తుందని మనం సాధ్యమైనంత వరకు అందరినీ కలవటం జరిగింది. ముఖ్యంగా మీనాక్షి నటరాజన్ గారిని కలిసాము, పీసీసీని అయితే 3-4 సార్లు కలిసాము, ముఖ్యమంత్రిని ప్రత్యక్షంగా కలవకుండా ముఖ్యమంత్రి అడ్వైజర్ వేమిరెడ్డి నరేందర్ రెడ్డి గారిని ఒక 2-3 సార్లు కలిసాము. తర్వాత చైర్మన్ గారికి, సంబంధిత మంత్రి, రీసెంట్గా వచ్చిన మంత్రి గారికి కూడా 2 సార్లు కలిసి ఇచ్చాము. వాళ్ళందరూ కూడా ఒక రకంగా కన్వే అయినట్టుగా సమాచారం. వికలాంగులకు కూడా ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే ఒకవైపు వికలాంగుల పింఛన్ ఉద్యమాలు, వికలాంగుల హక్కుల పోరాట సమితి ఉద్యమాలు, వికలాంగుల సంఘాల ఉద్యమాలు, ఇట్లా రకరకాలుగా రాష్ట్రంలో వికలాంగుల అంశం చర్చలో రావటం జరుగుతుంది. మనం గత సంవత్సరం నుంచి కూడా అన్ని స్థాయిలో అన్ని రకాలుగా మనం జాతీయ స్థాయిలో కూడా మెయిళ్ల ద్వారా ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ కార్యాలయంలో కూడా ప్రత్యక్షంగా మనం కలిసి అక్కడ వాళ్ళ రిప్రజెంటేషన్ మంది ఇవ్వటం జరిగింది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మరి కాంగ్రెస్లో ఒక చర్చ జరుగుతుందని మరి విశ్వసనీయ వర్గాల సమాచారం. ఏది ఏమైనా వికలాంగులు, వికలాంగుల సంఘాలు మాత్రం స్థానిక సంస్థల్లో వికలాంగులకు ప్రాతినిధ్యం ఇస్తామని ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ ఇచ్చిన హామీ వాళ్ళ మేనిఫెస్టో 9వ నెంబర్ సీరియల్ ప్రకారం ఖచ్చితంగా ఇవ్వాల్సిందే అని మన వికలాంగుల సంఘాలు కూడా అందరం కోరాల్సిందే. ఏ సంఘం ఏ ఉద్యమం చేసినా పింఛన్లతో పాటు స్థానిక సంస్థల్లో కూడా వికలాంగులకు ప్రాతినిధ్యం ఇవ్వాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. అది చాలా సంతోషం. ఎందుకంటే ఈ మధ్య మందకృష్ణ గారు మరి స్థానిక సంస్థల్లో కూడా ఖచ్చితంగా పింఛన్ తర్వాత రెండో సమస్యగా స్ట్రాంగ్గా మాట్లాడుతున్నారు. అదేవిధంగా NPRD, అదేవిధంగా డిఫరెంట్ వికలాంగుల సంఘాలు కూడా మరి స్థానిక సంస్థలు ఇవ్వమని ప్రభుత్వాన్ని వివిధ రకాలుగా డిమాండ్ చేస్తున్నాయి. ఇంకా ప్రభుత్వం నుంచి కూడా, కమిషనరేట్ నుంచి కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఒక ప్రపోజల్ కూడా పంపడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది, ప్రభుత్వ బాధ్యత. ఛత్తీస్గఢ్ మోడల్ మరి ఇస్తే 40,000 మందికి దాదాపు 39,000 పైన మందికి వికలాంగులకు అవకాశాలు వస్తాయని మరి ఇవన్నిటిని పరిగణలో తీసుకొని ప్రభుత్వము, ప్రభుత్వ అధికారులు, రాజకీయ పార్టీలు, సంబంధిత వ్యక్తులందరూ కూడా దీని మీద ఆలోచిస్తున్నట్టు తెలిసింది. ఏదేమైనా ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ పరిశీలనలో కూడా ఇది సీరియస్గా ఉందనే సమాచారం మరి వికలాంగులకు తెలియజేయడం జరుగుతుంది. అందుకే ఇప్పటి నుంచి ఇంకా మనం ఎక్కువ స్థానిక సంస్థలు మాకు ఇవ్వాలి, మాకు ఇవ్వాలి, ఛత్తీస్గఢ్ మోడల్ ఇవ్వాలి, ప్రతి పంచాయతీ, ప్రతి స్థానిక బాడీ, మున్సిపాలిటీ, మండల్, జిల్లాలో పురుషుడు స్త్రీల వికలాంగులకు ఇవ్వాలి, 40,000 మంది మాకు అవకాశాలు ఇవ్వాలని డిమాండ్ చేద్దాం. Thank you.
అందరికి నమస్కారం. ఈ Javab ఛానల్ మన వికలాంగుల ఛానల్ కాబట్టి మన వికలాంగులందరూ సబ్స్క్రైబ్ చేసుకొని అందులో ఉన్న సమాచారాన్ని తెలుసుకోవాలి. మన ప్రాబ్లమ్స్ కానీ మన ఎలా సాల్వ్ చేయాలనేది అన్నీ డీటెయిల్గా మనకు డీటెయిల్గా ఉంటాయి. కాబట్టి Javab ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి.